తేడా తేడాగా ఉంటున్నాడు, నా మీద ఇంట్రెస్ట్ చూపిపోవడం,
తేడాగా ఉన్నాడంటే ఏం చేసేవాడమ్మా?
కొడతాం తిడతాం, బాగా సాడిస్ట్ లెక్కని బిహేవ్ చేసేవాడు మేడం. డైరెక్ట్ నేను ఒకసారి అయితే ఒక చూశాను, ఒక ప్రాబ్లం చూశాను, అది చూసి తట్టుకోలేకపోయాను.
ఏం ప్రాబ్లం?
మా మమ్మీ అను తిను ఒకే రూమ్లో నాకు దొరికారు మేడం.
ఏమయ్యా నిజమా? నిన్నే అడుగుతుంది.
మాట్లాడు.
అవునండి.
సిగ్గుందా నీకు? తల్లితో ఎఫైర్ పెట్టుకున్నావా కూతురు సరిపోలేదని?
అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
ఫస్ట్ నుంచి మా దగ్గర పనికొచ్చాం, పరిచయం అంట.
పనికొస్తే లింకులు పెట్టేసుకుంటావా అలాగా?
నువ్వు చేసింది కరెక్ట్ అనుకుంటున్నావా అసలు?
ఏం వాళ్ళ అమ్మ ఒక్కదాంతోనే ఇంకెంతమందితో ఉంది ఇలాంటి అఫైర్ నీకు?
వాళ్ళ అమ్మగారు ఒకటే.
మరి తల్లితో ఎఫైర్ పెట్టుకుని కూతుర్ని ఎలా పెళ్లి చేసుకున్నావయ్యా?
తెలిసే నా జీవితాన్ని నాశనం.
మరి ఇలాంటి వాడిని ఎలా పెళ్లి చేసుకున్నావు నువ్వు?
మంచోడనే నమ్మి చేసుకున్నాను మేడం, మోసపోయానండి.
బాగా తెలిసిందా మంచితనం?
అలా చేస్తారా ఎవరైనా?
వాళ్ళ అమ్మగారు మా దగ్గర పనికొచ్చేవాళ్ళు అట్ట మా పరిచయం మీద అట్టా కాకు
ఎంతమంది పనికొస్తే అంతమందితో చేసేస్తావా? అంటే ఇందులో మీ అమ్మ హస్తం కూడా ఉంది.
చేశారు వీళ్ళిద్దరూ కలిసి ఉంది మేడం, ఇద్దరిది ఉంది.
వావ్, ఇది మహాతల్లి,
అదిగోండి మేడం,
ఆదర్శమైన అమ్మవే. చెప్పు,
ఆయన మంచి అబ్బాయి అని చూసి నా కూతురుని ఇచ్చిన.
నీకు మంచోడు, నీ కూతురుకు కాదు.
తను అర్థం చేసుకోలేదండి.
ఇంట్లో ఉంటే కూతురు లేనప్పుడు నాకు పనికొస్తాడు, నేను లేనాడు కూతురుకు పనికొస్తాడు అని చెప్పేసి చేసుకున్నావా?
ఆ ఉద్దేశంతో కాదండి, మా నా కూతుర్ని మంచిగా చూసుకుంటాడనే ఇచ్చిన.
మరి ఏ ఉద్దేశంతో? ఏం మంచిగా నీతో అక్రమ సంబంధం ఉన్నాడు, నీ కూతుర్ని మంచిగా చూసుకుంటాడా?
ఏం చూసి ఇష్టపడ్డావు ఆయనకి?
ఆయన ఆయన మంచి పని పైన మంచిగా పని బాగుంది, మంచిగా అందరితో మంచిగా మాట్లాడుతాడు, నా కూతుర్ని ఇస్తే బాగుంటుందని ఇచ్చిన.
ఈవిడికి బాగా పనికొస్తాడో లేదో చూసి ఇష్టపడి. నువ్వు తల్లివేనా? కన్న కూతురైనా పెంచుకున్న కూతురా ఆమె?
కన్న కూతురు అండి.
మరి మీ తల్లికి మీ కూతురు ఏమని పిలుస్తుంది?
పట్టించుకోవట్లేదు.
అమ్మమ్మ అని పిలుస్తుందా లేకుంటే ఇంకేదైనా పిలుస్తుందా?
అమ్మమ్మనే పిలుస్తుందండి.
పెద్దమ్మ అని పిలిపించుకోమ్మా, అదే కదా వరుసకవుతావు. అమ్మా అని అన్న పదానికి అపవిత్రం అయిపోయింది ఆ పేరు, తెలుసా? ఆ పిలుపు అపవిత్రం అయిపోయింది నీలాంటి వాళ్ళ వల్ల. నీకు ఎలాంటి న్యాయం కావాలి?
నాకైతే వద్దు మేడం.
కూతురు కోసం అన్నా కొంచెం
మీ ఆయన ఏమంటాడు?
తనేమంటాడు, ఇద్దరితో ఉంటానంటున్నాడు.
ఆమె తెలిసినామండి, ఆమెకు ఎవరు లేరుగా ఇంకా.
మీరే చూడండి.
ఎవరు లేకపోతే మరి మీరిద్దరు ఉండొచ్చు కదా, నన్ను ఎందుకు చేశారు?
లేకపోతే ఆవిడ కావాలంటుంది, నువ్వు కావాలంటున్నావు, ఏం చేద్దాం? ఇది ఇది ముందుకెళ్ళేటట్లేదు.
అంటే ఆమె పని చేసుకోలేదండి. మామూలు పని వరకు నా దగ్గరకు వచ్చి ఆమె విడిగా బయట అద్దెకుండేది. కాకపోతే కొద్దిగా పని వరకు నా కాడికి పంపించమంటారు.
అది నాకు అర్థమయ్యేది ఏంటంటే ఇద్దరికి ఇద్దరు కావాలి సార్, ఇద్దరు కావాలి.
పిల్ల కావాలి, తల్లి కావాలి.
ఈ పంచాయతీ తెగాలంటే ఒకటే, నువ్వు పోలీస్ స్టేషన్ వెళ్ళి ఈయన మీద కేసు పెట్టాలి.
అయితే
పోలీస్ స్టేషన్ ఎందుకు ఇప్పుడు? మామూలుగా సార్ వాళ్ళు చూద్దరు.
ఏమి భయం వేస్తుందా పోలీస్ స్టేషన్ అనగానే?
నేను ఎలానే.